దేవుని నామానికి స్తోత్రం. ఈరోజు నిర్గమకాండం 25వ అధ్యాయం. యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నాకు ప్రతిష్టార్పణ తీసుకుని రండి. ఇజ్రాయేలుతో చెప్పుము, మనస్పూర్వకంగా అర్పించు ప్రతి మనుషుని యొద్ద దాన్ని తీసుకునవలెను. మీరు వారి యొద్ద తీసుకునవలసిన అర్పణలేవనగా బంగారు, వెండి, ఇత్తడి, నీల, ధూమ, రక్తవర్ణములు, సన్నపు నార, మేక వెంట్రుకలు, ఎరుపు రంగు వేసిన పొట్టేల తోళ్ళు, సముద్ర వాత్సల్య తోళ్ళు, తుమ్మకర్రలు, ప్రదీపమునకు తైలము, అభిషేక తైలమునకును, పరిమళ ద్రవ్యముల ధూపమునకును, సుగంధ సంభారములు, లేత పచ్చలు ఏపోదునకును, పతకమునకును చక్కురత్నములు అనునవే. నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. నేను నీకు కనుపరచిన విధంగా మందిరం యొక్క ఆ రూపము దాని ఉపకారములన్నిటినీ రూపమును నిర్మింపవలెను. వారు తుమ్మకర్రతో నొక మందసమును చేయవలెను. దాని పొడుగు 2 మూరల నర, దాని వెడల్పు మూరెడున్నర, దాని ఎత్తు మూరెడున్నర. దాని మీద మేలిమి బంగారు రేకు పొందగింపవలెను. లోపలను వెలుపలను దానికి పొందగింపవలెను. దాని మీద బంగారు జావను చుట్టుకట్టవలెను. దానికి 4 బంగారు ఉంగరములను పోతపోసి ఒక ప్రక్కను 2 ఉంగరములు, ఎదుటి ప్రక్కన 2 ఉంగరములను ఉండునట్లు దాని 4 కాళ్ళను వాటిని వేయవలెను. తుమ్మకర్రతో మోతకర్రలను చేసి వాటికి బంగారు రేకులను పొదిగించి వాటితో ఆ మందసమును మోయుటకును ఆ ప్రక్కల మీదుగా ఉంగరములతో ఆ మోతకర్రలను దూర్చవలెను. ఆ మోతకర్రలు ఆ మందసమును ఉంగరంలోను ఉండవలెను. వాటిని దాని యొద్ద నుండి తీయకూడదు. ఆ మందసంలో నేను నీకిచ్చిన శాసనములను ఉంచవలెను. మరియు నీవు మేలిమి బంగారంతో కరుణాపీఠం చేయవలెను. దాని పొడుగు 2 మూరలన్నర, దాని వెడల్పు మూరెడున్నర. మరియు 2 బంగారు కెరూబులను చేయవలెను. కరుణాపీఠం యొక్క 2 కొనలను నక్షి పనిగా చేయవలెను. ఈ కొనను ఒక కెరూబును, ఆ కొనను ఒక కెరూబును చేయవలెను. కరుణాపీఠం దాని 2 కొనల మీద కెరూబులను దానితో ఏకాండంగా చేయవలెను. ఆ కెరూబులు పైకి విప్పి రెక్కలు గలవై కరుణాపీఠమును తమ రెక్కలతో కప్పుచుండగా వాటి ముఖము ఓడింటికి ఎదురుగా నుండవలెను.
ఆ కెరూబుల ముఖములు కరుణాపీఠం తట్టు నుండవలెను. నీవు కరుణాపీఠం ఎత్తి ఆ మందసం మీద నుంచవలెను. నేను నీకిచ్చిన శాసనములను ఆ మందసంలో నుంచవలెను. అక్కడ నేను నిన్ను కలుసుకొని కరుణాపీఠం మీద నుండి, శాసనం గల మందసం మీద నుండి, రెండు కెరూబుల మధ్య నుండి నేను ఇశ్రాయేలీయుల నిమిత్తం నీకు ఆజ్ఞాపించు సమస్తమును నీకు తెలియజెప్పెదను. మరియు నీవు తుమ్మకర్రతోను ఒక బల్ల చేయవలెను. దాని పొడుగు 2 మూరల, దాని వెడల్పు 1 మూర, దాని ఎత్తు మూరెడున్నర. మేలిమి బంగారము రేకును దాన్ని పొదిగించి దానికి చుట్టూ బంగారం జావను చేయింపవలెను. దానికి చుట్టూ బెత్తడు బద్ద చేసి దాని బద్దపైని చుట్టుకును బంగారం జావను చేయవలెను. దానికి నాలుగు బంగారం ఉంగరములను చేసి దానికి నాలుగు కాళ్ళ కుండవు నాలుగు మూలలో ఆ ఉంగరములను తగిలింపవలెను. బల్ల మోయుటకును మోతకర్రలు ఉంగరములను బద్దకు సమీపంగా ఉండవలెను. ఆ మోతకర్రలు తుమ్మకర్రలతో చేసి వాటి మీద బంగారు రేకులు పొదిగింపవలెను. వాటితో బల్ల మోయబడును. మరియు నీవు దాని పళ్ళెములను, ధూపార్తములను, గిన్నెలను, పానీయార్పణముగా పాత్రలను దానికి చేయవలెను. మేలిమి బంగారంతో వాటిని చేయవలెను. నిత్యము నా సన్నిధిని సన్నిధి రొట్టెలను ఈ బల్ల మీద ఉంచవలెను. మరియు నీవు మేలిమి బంగారంతోనూ దీపవృక్షం చేయవలెను. నకిషి పనిగా ఈ దీపవృక్షం చేయవలెను. దాని ప్రకారముండమును దాని శాఖలు నకిషికి పనిగా చేయవలెను. దాని కలశములు, దాని మొగ్గలు, దాని పువ్వులు దానితో ఏకాండమై ఉండవలెను. దీపవృక్షం యొక్క ఒక ప్రక్క నుండి మూడు కొమ్మలు, దీపవృక్షం యొక్క రెండో ప్రక్క నుండి మూడు కొమ్మలు, అనగా దాని ప్రక్కల నుండి ఆరు కొమ్మలను నిగుడవలెను. ఒక కొమ్మ మొగ్గ పువ్వు గల బాదం రూపమైన మూడు కలశములను, రెండు కొమ్మలు మొగ్గ పువ్వు గల బాదం రూపమైన మూడు కలశములను, అట్లు దీపవృక్షం నుండును. బయలుదేరు కొమ్మలో నుండవలెను. మరియు దీపవృక్షం ప్రకాండంలో బాదం రూపమైన నాలుగు కలశములను, వాటి మొగ్గలను, వాటి పువ్వులను ఉండవలెను. దీపవృక్షం ప్రకాండం నుండి నిగుడు ఆరు కొమ్మలకును దాని రెండేసి కొమ్మలకు క్రింద ఏకాండమైన ఒక్కొక్క మొగ్గ చొప్పున ఉండవలెను. వాటి మొగ్గ, వాటి కొమ్మలు దానితో ఏకాండమగును. అదంతయు మేలిమి బంగారంతో చేయబడిన ఏకాండమైన నకిషి పనిగా ఉండవలెను. నీవు దానికి ఏడు దీపములను చేయవలెను. దాని మొదట నెలిగించినట్లు దాని దీపములను వెలిగింపవలెను. దాని కత్తెర, దాని కత్తిరించి కత్తరింపయు మేలిమి బంగారంతో చేయవలెను. ఆ ఉపకారములన్నీ 40 వీసెల మేలిమి బంగారంతో చేయవలెను. కొండ మీద నీకు కనపరచబడిన వాటిని రూపం చొప్పున వాటిని చేయుటకు జాగ్రత్త పడుము. ఇట్టి వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.